Hi friends, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఒక ఐదు కోడి పిల్లలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఒక రెండు కోళ్ళు అయితే పెద్దవి అయితే ఉన్నాయి. ఆ రెండు పెద్ద కోళ్ళు వచ్చేసి మనకి విడికాళ్ళ కోళ్ళు అంటారు. అదేవిధంగా ఇక్కడ ఫైవ్ చిక్స్ అయితే ఉన్నాయి కదా, ఈ చిక్స్ వచ్చేసి మనకు గిరిరాజ కోడి పిల్లలు. ఫ్రెండ్స్, నేను ఆ రీసెంట్గా అయితే కొన్నాను. ఇవి నేను ఎక్కడ కొన్నాను, వీటి డీటెయిల్స్ అనేవి మీకు కావాలి అనుకుంటే ఈ వీడియో అనేది ఫుల్గా అయితే చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంత వరకు అయితే మన వీడియో అనేది పబ్లిష్ అయితే అవుతుంది. అదేవిధంగా ఎవరైతే మీకు నాటుకోళ్ళపైన జాతి కోళ్ళపైన ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళైతే కింద కామెంట్ చేయండి. గైస్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కోడి పిల్లలు వచ్చేసి ఐదు అయితే ఉన్నాయి కదా. దీంట్లో మనకి మూడు పెట్టెలు అయితే ఉన్నాయి, పెట్ట పిల్లలు ఉన్నాయి. అదేవిధంగా రెండు పుంజులు అయితే ఉన్నాయి. ఇవి గిరిరాజ ప్యూర్ గిరిరాజ కోడి పిల్లలు. నేను ఇవి ఇక్కడ మా దగ్గరలో ఉన్న మార్కెట్లో, సండే మార్కెట్లో అయితే కొన్నాను. మీకు ఒకవేళ ఫుల్ డీటెయిల్స్ కావాలి అంటే సండే మార్కెట్లో ఇంకా ఏమేమి పెట్స్ దొరుకుతాయి కావాలి అని అనుకుంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఫుల్ వీడియో ఆ మార్కెట్ అనేది ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ట్రై అయితే చేస్తాను. ఇక్కడైతే మీరు చూడొచ్చు గైస్, దీంట్లో ఒకటి రెడ్, ఒకటి వైట్, ఒకటి కొంచెం బ్రౌన్ కలర్ అయితే ఉంది కదా. ఇప్పుడు ఫస్ట్ మూడు కనిపిస్తున్నాయి కదా గైస్, ఆ మూడు అనేవి పెట్టెలు. ఇక్కడ మీకు చూసినట్టయితే ఈ బ్లాక్, అక్కడ లాస్ట్లో ఆరెంజ్ అయితే ఉంది కదా, అటు సైడ్ వెళ్ళింది కదా, అవైతే రెండు పుంజులు అన్నమాట. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వీటిని విడికాళ్ళ కోళ్ళు అని అంటారు, అదేవిధంగా బెరస కోళ్ళు అని కూడా అంటారు. ఇవి వచ్చేసి నాకు cost two thousand three hundred అయితే పడింది ఫ్రెండ్స్. ఫోర్ మంత్స్ అయితే ఏజ్ అయితే ఉంటుంది. కూడా ఈ కోళ్ళ గురించి డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే, ఇవి ఎక్కడ దొరుకుతాయో కావాలి అని అనుకుంటే కింద కామెంట్ చేయండి గైస్. నేను ఈ వీడియో తప్పకుండా నెక్స్ట్ వీడియో పెద్దదైతే అంటే మొత్తం ఫుల్ వీడియో అనేది ట్రై అయితే చేస్తాను. అక్కడ ఆ మార్కెట్లో ఏమేమి దొరుకుతాయో అని మీకైతే వివరిస్తాను గైస్. చూసారు కదా, నేనైతే two thousand five hundred three hundred పెట్టి ఆ రెండు కోళ్ళు కొన్నాను. ఇవి వచ్చేసి మనకు ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. Two thou two hundred rupees pair అనమాట. ఫ్రెండ్స్, ఇందులో మీకు ఏ కోళ్ళు నచ్చాయో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు అంటే మీ ప్లేస్లో ఈ కోళ్ళను ఏమని పిలుస్తారో అని కూడా కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో అయితే ఇంతే. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.